హాయ్ వ్యూయర్స్, కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు బబ్లు ఏ లిటిల్ హీరో సాహస కథల శీర్షికతో మీ ముందుకు వస్తున్నాం. బబ్లు సాహసాలు మీకు మీ పిల్లలకు బాగా నచ్చుతాయని ఆశిస్తున్నాం. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. శీర్షిక పేరు fantasy and adventurous stories, Bablu a little hero. కథ పేరు అడవి రక్షకుడు. బబ్లుకి 10 ఏళ్ల వయసు. వాడు చదువులో ఎప్పుడూ ఫస్ట్, ఆటల్లో ఫస్ట్. స్కూల్లో బబ్లును టీచర్లు, విద్యార్థులు ఎంతో ఇష్టపడేవాళ్ళు. బబ్లుకి ధైర్యం ఎక్కువ, అందుకే సాహసకార్యాలు అంటే ఇష్టపడేవాడు. కరాటే కూడా నేర్చుకున్నాడు. పిల్లలు భయపడే పనులు బబ్లు భయం లేకుండా చేసేవాడు. చీకటి అన్నా దయ్యాలు అన్నా బబ్లుకి అసలు భయం లేదు. బబ్లు తండ్రి పేరు విక్రమ్. అతను ఫారెస్ట్ ఆఫీసర్. బబ్లుకి అడవి చూడాలని కోరికగా ఉండేది. ఒకసారి సెలవుల సమయంలో బబ్లు, నాన్న నేను నీతో అడవికి వస్తాను అని కోరాడు. విక్రమ్ కొడుకుతో, నేను అడవికి వెళ్తే 10 రోజుల వరకు రావడానికి వీలు పడదు, మరి అన్ని రోజులు అడవిలో ఉండగలవా అని అడిగాడు. బబ్లు ఉండగలను అని సమాధానం చెప్పాడు. విక్రమ్ కొడుకుతో కలిసి జీప్లో అడవికి బయలుదేరాడు. అడవిలో కొంత దూరం ప్రయాణం చేశాక అలసిపోయిన విక్రమ్ జీప్లో నిద్రపోయాడు. బబ్లు తండ్రికి తెలియకుండా జీప్ దిగి అడవిలోకి వెళ్ళాడు. కుందేళ్ళు, ఉడతలు, జింకలు, కోతులను చూస్తూ అడవిలో తిరిగాడు. ఆ తరువాత దారి తప్పాడు. తండ్రి దగ్గరకు ఎలా వెళ్ళాలో తెలియలేదు. మరొకరు అయితే ఏడ్చేవాళ్ళు. బబ్లు ధైర్యస్తుడు కనుక ఏడవలేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి సింహగర్జన వినిపించింది. ప్రమాదం పసిగట్టిన బబ్లు ఒక చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు మీద ఒక రామచిలుక ఉంది. అది బబ్లును చూసి హాయ్ అని పలకరించింది. బబ్లు కూడా హాయ్ అని పలకరించాడు. సింహగర్జన విని భయపడ్డావా అని అడిగింది. అందుకు బబ్లు భయపడలేదు అన్నాడు. అప్పుడు చిలుక, నీవు మంచి ధైర్యస్తుడివి, సింహం నిన్నేమి చేయదులే అన్నది. అటుగా వచ్చిన సింహం చెట్టు మీద ఉన్న బబ్లును చూసి వెళ్ళిపోయింది. నీకు మాటలు వచ్చా అని అడిగాడు. అందుకు చిలుక, వచ్చు, నా పేరు పింకీ, మరి నీ పేరు అని అడిగింది. నా పేరు బబ్లు అన్నాడు. బాగుంది అంది చిలుక.
నీ పేరు కూడా బాగుంది అన్నాడు బబ్లు. ఆ తర్వాత బబ్లు, సింహం నన్ను చూసి కూడా ఏం చేయకుండా వెళ్ళిపోయింది ఎందుకని అని అడిగాడు. అందుకు పింకీ, ఎందుకంటే నేను మంత్రాల చిలుకను గనుక అంది. బబ్లు ఆశ్చర్యంగా, మంత్రాల చిలుకువా, నిజంగానా అని అడిగాడు. పింకీ తల ఊపి, అవును, నాకు మంత్రాలు వచ్చని అడవిలోని జంతువులన్నింటికీ తెలుసు. అందుకే అవి నా అదుపులో ఉంటాయి. నీకు ఏమైనా సహాయం కావాలంటే అడుగు అన్నది. బబ్లు కొంచెం ఆలోచించి, నేను అడవిలో దారి తప్పాను. మా నాన్న ఈ అడవిలోనే ఉన్నాడు. నన్ను మా నాన్న దగ్గరకు చేర్చు అన్నాడు. పింకీ, సరే, నేను నీకు సహాయం చేస్తాను. నా మంత్రశక్తితో మీ నాన్న అడవిలో ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాను. నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను అంది. పింకీ తన మంత్రశక్తితో బబ్లు తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని బబ్లూను అతని తండ్రి ఉన్న జీప్ దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడకు చేరుకున్నాక బబ్లు పింకీకి కృతజ్ఞతలు చెప్పాడు. పింకీ, నువ్వు నాకు దారి చూపావు, లేకపోతే నేను అడవిలో ఇబ్బంది పడేవాడిని అన్నాడు. పింకీ నవ్వి, పర్వాలేదు బబ్లు, నువ్వు నాకు మంచి స్నేహితుడివి. నీకు ఎప్పుడు సహాయం కావాలన్నా నన్ను అడగవచ్చు అంది. బబ్లు తండ్రి కొడుకుని చూసి ఆశ్చర్యపోయాడు. బబ్లు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను నిన్ను ఎంత వెతికానో తెలుసా అన్నాడు. బబ్లు జరిగినదంతా తండ్రికి చెప్పాడు. మంత్రాల చిలుక గురించి విన్న అతని తండ్రి ఆశ్చర్యపోయాడు. బబ్లు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఈ చిలుక నీకు స్నేహితురాలు కావడం గొప్ప విషయం అన్నాడు. బబ్లు పింకీ స్నేహితులయ్యారు. విక్రమ్ బబ్లుతో కలిసి వెదురు బొంగులతో చేసిన తన నివాసం చేరుకున్నాడు. మరునాడు పింకీ బబ్లు దగ్గరికి వెళ్ళి, నాతో రా, నీకు అడవి చూపిస్తాను అన్నది. అప్పటికే పింకీ మీద నమ్మకం పెంచుకున్న విక్రమ్ జాగ్రత్తగా వెళ్ళిరండి అన్నాడు. పింకీ బబ్లును తీసుకుని వెళ్ళి అడవిలోని జంతువులను, రకరకాల చెట్లను, బోలెడన్ను వింతలను చూపించింది. బబ్లు అంతకుముందు తినని రకరకాల పండ్లు రుచి చూపించింది. కొంచెం సేపు తర్వాత పింకీ బబ్లూను ఒక చెట్టు మీద కూర్చోబెట్టి, కొంతసేపు మనం విశ్రాంతి తీసుకుందాం అన్నది. బబ్లు అందుకు అంగీకరించాడు. పింకీ నిద్రలోకి జారుకుంది. బబ్లుకి దూరాన మంటలు కనిపించాయి. బబ్లు అడవిలో ఉన్న జంతువులకు వచ్చిన ప్రమాదం పసికట్టాడు. వాడు వెంటనే పింకీని నిద్రలేపి దూరాన ఉన్న మంటలు చూపించాడు. వెంటనే పింకీ బబ్లుని తీసుకుని అటుగా వెళ్ళింది. అప్పటికే అడవి జంతువులు భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తున్నాయి. ఆ దృశ్యం చూసి పింకీ బబ్లు ఎంతగానో కలవరం చెందారు. అప్పుడు బబ్లు, పింకీ, నీకు మంత్రాలు వచ్చని చెప్పావు కదా, నీ మంత్రశక్తితో ఈ మంటలు ఆర్పవచ్చు కదా అన్నాడు. అందుకు పింకీ తప్పకుండా అని మంత్రాలు చదివింది. వెంటనే ఆకాశంలో మెరుపులు మెరిశాయి. పెద్ద వాన కురిసింది. మంటలు ఆరిపోయాయి. పరుగులు తీస్తున్న జంతువులు, పక్షులు బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకున్నాయి.
తమ ప్రాణాలు కాపాడిన బబ్లు, పింకీలకు అడవి జంతువులు కృతజ్ఞతలు చెప్పుకున్నాయి. అంతటితో బబ్లు అడవి జంతువులకు హీరో అయిపోయాడు. అడవిలోని మంటల గురించి తెలుసుకున్న విక్రమ్ జీప్లో ఆ ప్రదేశం చేరుకున్నాడు. జరిగింది తెలుసుకొని పింకీని అభినందించాడు. అందుకు పింకీ, మీరు ముందుగా అభినందించవలసింది నన్ను కాదు, బబ్లుని. తను మంటల గురించి చెప్పకపోతే ఘోరమైన ప్రమాదం జరిగి ఉండేది. నాకు మంత్రశక్తులు ఉన్నా ఉపయోగం ఉండేది కాదు అన్నది. అప్పుడు విక్రమ్ కొడుకు వంక ప్రేమగా చూసి, కంగ్రాచులేషన్స్ బబ్లు, నిన్ను అడవికి తేవడం ఎంతో మంచిది అయ్యింది. ఎన్నో జంతువులు పక్షుల ప్రాణాలు మీరిద్దరూ కాపాడారు అన్నాడు. బబ్లు మనసులో ఎంతో సంతోషించాడు. ఒకరోజు అడవిలోకి ఒక దుష్ట వేటగాడు ప్రవేశించి జంతువులను వేటాడడం ప్రారంభించాడు. జంతువులన్నీ భయంతో వణికాయి. బబ్లు, పింకీ ఈ విషయాన్ని తెలుసుకుని ఆందోళన చెందారు. పింకీ, మనం ఈ వేటగాడిని ఆపాలి, లేకపోతే అతను అడవిలోని జంతువులన్నింటినీ చంపేస్తాడు అని బబ్లు అన్నాడు. పింకీ తల ఊపి, అవును బబ్లు, నీవు చెప్పింది నిజం. మనం కలిసి ఈ వేటగాడిని పారిపోయేలా చేద్దాం అంది. బబ్లు, పింకీ ఇద్దరూ కలిసి వేటగాడిని వెంబడించారు. వేటగాడు ఒక జింకను వేటాడడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పింకీ తన మంత్రశక్తిని ఉపయోగించి జింకను మాయం చేసింది. వేటగాడు ఆశ్చర్యపోయాడు. బబ్లు వేటగాడి దగ్గరకు వెళ్ళి, నువ్వు అడవిలోని జంతువులను వేటాడడం మానేయాలి, ఇక్కడ జంతువులు మా స్నేహితులు అని హెచ్చరించాడు. వేటగాడు నవ్వి, నేను జంతువులను వేటాడడం ఆపను, ఇది నా వృత్తి అన్నాడు. అప్పుడు బబ్లు, జంతువుల ప్రాణం తీయడం మహాపాపం అన్నాడు. అందుకు వేటగాడు, నాకు పాపపుణ్యాల మీద నమ్మకం లేదు అన్నాడు. అంతలో పింకీ తన మంత్రశక్తితో వేటగాడి తుపాకీని మాయం చేసింది. వేటగాడు భయపడి పారిపోవడానికి ప్రయత్నించాడు. పింకీ తన మంత్రశక్తితో వాడిని తీగలతో బంధించింది. వాళ్ళిద్దరూ వేటగాడిని బబ్లు తండ్రి విక్రమ్కు అప్పగించారు. అతను వాడిని జీప్లో తీసుకుపోయి సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో అప్పగించి వచ్చాడు. విక్రమ్ ఇంటికి ఫోన్ చేసి అడవిలో బబ్లు చేస్తున్న సాహస కార్యాలను గురించి భార్యకు చెప్పాడు. అందుకు ఆమె ఎంతో సంతోషించింది. అడవిలోని జంతువులు, పక్షులు వేటగాడి బారి నుంచి తమను కాపాడినందుకు బబ్లు, పింకీలను మెచ్చుకున్నాయి. ఒకరోజు అడవిలో జంతువులకు ఒక వింత వ్యాధి సోకింది. ఆ వ్యాధి వలన జంతువులు శక్తిహీనం అయ్యాయి.
పింకీ తన మంత్రశక్తితో ఆ వ్యాధి మాయం చేసే ఔషధం కోసం ప్రయత్నం చేసింది. అందుకు అవసరమైన అద్భుత పుష్పం ఉండే గుహ ఎక్కడో తెలుసుకుంది. అయితే ఆ గుహలోకి ప్రవేశించడానికి తన శక్తి సరిపోదని తెలుసుకుంది. అదే విషయం బబ్లూకి చెప్పింది. ఇద్దరూ ఆ గుహ దగ్గరకు వెళ్ళారు. అక్కడ వాళ్లకు ఒక పెద్ద సర్పం కనిపించింది. దాని నోటి నుంచి మంటలు వస్తున్నాయి. బబ్లు ఏం చేయాలా అని ఆలోచించాడు. వాడికి సర్పాలకు కొన్ని రకాల పుష్పాల వాసన పడదు అన్న విషయం గుర్తుకు వచ్చింది. ఆ విషయం పింకీకి చెప్పాడు. అప్పుడు పింకీ మంచి ఆలోచన, అటువంటి పుష్పాలు నాకు తెలుసు అను ఎగురుకుంటూ వెళ్ళి కొన్ని పుష్పాలు తెచ్చింది. ఆ వాసనకు సర్పం ఆ ప్రాంతం వీడి వెళ్ళింది. పింకీ చెప్పిన మీదట బబ్లు గుహలోకి వెళ్ళి ఆ అద్భుత పుష్పం తెచ్చాడు. ఆ పుష్పం మంచి సువాసనతో కాంతులు విరజిమ్ముతున్నది. ఆ పుష్పం అడవిలోకి తెచ్చినంతనే దాని కాంతికి సువాసనకు జంతువులు కోలుకున్నాయి. ఆ రకంగా బబ్లు, పింకీ జంతువులను మరొకసారి కాపాడారు. ఒకరోజు అడవికి దూరంగా ఉన్న ఒక పర్వత ప్రాంతంలో భయంకరమైన శబ్దాలు వినిపించాయి. బబ్లు పింకీతో కలిసి ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళాడు. అక్కడ వారికి ఒక పెద్ద గుహ కనిపించింది. ఆ గుహలో నుండి ఒక వింత జీవి బయటకు వచ్చింది. ఆ జీవి పెద్ద రెక్కలు, పదునైన దంతాలు మరియు భయంకరమైన కళ్ళు కలిగి ఉంది. ఆ జీవిని చూసి బబ్లు మరియు పింకీ ఆశ్చర్యపోయారు. ఆ జీవి వారిని చూసి గర్జించింది. నేను ఈ అడవికి కాబోయే రాజును, మీరు ఇక్కడికి వచ్చి నాకు కోపం తెప్పించారు అని ఆ జీవి భీకరంగా అరిచింది. బబ్లు ధైర్యంగా ఆ జీవిని ఉద్దేశించి మాట్లాడాడు. మేము ఇక్కడ భయంకర శబ్దాలు వినిపించడం వల్ల వచ్చాము అని చెప్పాడు. ఆ జీవి భయంకరంగా నవ్వింది. మీరు ఇక్కడి శబ్దాలు విని వచ్చారా? నేను నా రాజ్యాన్ని విస్తరించడానికి ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేశాను. ఆ సైన్యంతో ఈ అడవిలోని జంతువులను, పక్షులను చంపి ఈ అడవిని వశపరుచుకుంటాను. నా సైన్యంతో ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడే జీవిస్తాము. మీరు నా సైన్యంలో చేరకపోతే మిమ్మల్ని నాశనం చేస్తాను అని బెదిరించింది. బబ్లు మరియు పింకీ ఆ జీవి యొక్క దుష్ట ఆలోచన తెలుసుకున్నారు. వారు ఆ జీవిని అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. పింకీ తన మంత్రశక్తిని ఉపయోగించి ఆ జీవి యొక్క బలహీనతను తెలుసుకుంది. ఆ జీవికి వెలుతురు అంటే భయం అని తెలుసుకుంది. అంతలో ఆ వింత జీవి తన మూడో కన్నుతో పింకీని చూసి, నీవు మంత్రాల చిలుక అని గ్రహించాను. నా రాకాసి శక్తితో నీ మంత్రశక్తిని హరిస్తున్నాను అన్నది. మరుక్షణం మంత్రాల చిలుక మంత్రశక్తి మాయమైంది. అది దిగులుగా, బబ్లు, నా మంత్రశక్తి మాయమైంది, ఇప్పుడు దీన్ని అంతం చేయడం ఎలా అంది.
అప్పుడు బబ్లు, దిగులు పడకు, ఈ వింత జీవి వెలుతురు చూడలేదని చెప్పావు కదా, దాని సైన్యం కూడా అంతే అయి ఉంటుంది. ఈ విషయమై ఏదైనా పథకం వేద్దాం అన్నాడు. మరునాడు బబ్లు తన పథకం పింకీతో చెప్పాడు. బ్రహ్మాండం అంది. వాళ్ళిద్దరూ అడవి జంతువులన్నింటినీ సమావేశపరిచి వాటికి వింత జీవుల నుంచి ముంచుకు వచ్చిన ప్రమాదాన్ని, దాన్ని ఎలా ఎదుర్కోవాలో వివరించారు. అంతా విన్న జంతువులు మేం సిద్ధం అని బిగ్గరగా అరిచాయి. మరునాటి రాత్రి వింతజీవి తన సైన్యంతో అడవి మీద దాడి చేసింది. అందుకు సిద్ధంగా ఉన్న బబ్లు, పింకీ మినుగురు పురుగుల దండును వాటి మీదకు పంపారు. ఊహించని ఆ దాడికి వింత జీవులు భయపడ్డాయి. కళ్ళు కనిపించక అయోమయానికి గురయ్యాయి. అదే అదనుగా పులులు, సింహాలు, ఏనుగులు, అడవి పందులు, ఖడ్గమృగాలు, అడవి దున్నలు ఆ వింత జీవుల మీద దాడి చేసి అంతం చేశాయి. ఆ వింత జీవుల నాయకుడు హతం కావడంతో పింకీకి తన మంత్రశక్తులు తనకు వచ్చేశాయి. జంతువులు జైహో బబ్లు, జైహో పింకీ అని బిగ్గరగా అరిచాయి. ఒకరోజు విక్రమ్ కొడుకుతో, రేపటితో నీ సెలవులు ముగుస్తాయి, రేపు మనం మన ఇంటికి బయలుదేరబోతున్నాం అని చెప్పాడు. బబ్లు పింకీతో, ఇన్ని రోజులు మా స్కూల్కి సెలవు కాబట్టి అడవికి వచ్చాను, ఇక ఇప్పట్లో అడవికి రాలేను అని చెప్పాడు. అందుకు పింకీ, చదువు ప్రాముఖ్యత మా జంతువులకు బాగా తెలుసు, నీవు అడవికి ఎప్పుడైనా రావచ్చు. నీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం జపిస్తే నేను నీ దగ్గరకు వస్తాను. నిన్ను నా మంత్ర సహాయంతో అడవికి చేర్చి అడవి వింతలు చూపించి మరలా నిన్ను ఇల్లు చేరుస్తాను అన్నది పింకీ. అందుకు బబ్లు సంతోషంగా ఒప్పుకున్నాడు. అడవిలోని పక్షులు బబ్లూకి రంగురంగుల పక్షుల ఈకలు, పూసలు ఇచ్చాయి. ఏనుగులు చెరకు గడలు, అరటి గెలలు బబ్లు తండ్రి జీపులో పెట్టాయి. రామచిలుకలు బబ్లూకి జామపళ్ళు ఇచ్చాయి. అవి చూపిన ప్రేమకు బబ్లు, అతని తండ్రి ఎంతో సంతోషించారు. బబ్లు, వాడి తండ్రి జంతువులు, పక్షులు వీడ్కోలు అందుకొని జీప్లో ఇల్లు చేరారు. హాయ్ చిల్డ్రన్, ఈ కథ మీకు మంచి మజా ఇచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి చెప్పడం మరువకండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Have a good day.